Hi guys, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అంతే బాగుండాలనుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ నేను ఇవైతే ఇవాళ నా exercise వీడియో చేస్తున్నాను. ఎందుకు నా exercise వీడియోస్ చేస్తున్నాను అంటే, నాలాగా ఎవరైతే ఉన్నారో, సో తగ్గలేను తగ్గలేను అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి కొంచెం మోటివేటివ్గా ఉంటుందని అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో వీడియో ఎండ్ దాకా చూసేయండి, ఎక్కడ ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు చాలా విషయాలు ఇందులో చెప్పబోతున్నాను. ఎవరైతే తగ్గలేదు అని అనుకుంటున్నారో ఆ మాట తీసి కుండలో పెట్టి మూత అయితే పెట్టేయండి. మనం కూడా తగ్గొచ్చు అని అయితే మనం కూడా చేయించాలండి.
చేద్దాం.
ఫుల్గా వెయిట్ లాస్ అంటే యాక్చువల్గా నేను వెయిట్ లాస్ అవ్వడం అంటే కొంచెం వరకు తగ్గుతాను, మరీ వదిలేస్తే మరి కొంచెం పెరగడం, కొంచెం తగ్గడం, మరి కొంచెం పెరగడం అలాగైతే జరుగుతూ ఉంటుంది. సో నేను ఫుల్గా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను ఈసారి అయితే. సో ఏంటంటే ఎప్పుడు ఇంట్లో కూర్చొని తింటూ ఉంటావు, అసలు కొంచెం అన్న exercise చేస్తే కదా వెయిట్ లాస్ అవ్వడానికి అన్న మాటలు కూడా మనం యాక్చువల్గా ఇంట్లో ఉంటుంటే వింటూ ఉంటాం కదా. సో వాళ్ళకు ఒక సమాధానం <laughs> చెప్పాలి అనుకుంటున్నాను, అందుకే వెయిట్ లాస్ అవుదాం అనేసి ట్రై చేస్తున్నాను. సో నా వీడియోస్ అయితే ప్రతిరోజు వస్తాయండి ఇంకా. సో నేను వెయిట్ లాస్ అయ్యానా లేదా అనేది మీరైతే కంపల్సరీగా చూస్తారు, లైవ్లో చూస్తారు. సో ఇది నేను పెట్టుకున్న టార్గెట్ అయితే 1 to 1.5 month పెట్టుకున్నాను. సో అంటే నేను ఫుల్గా అన్నీ తగ్గించేసి చేయాలని ఏం లేదండి, ఎక్సర్సైజెస్ విత్ కొంచెం diet చేయాలనుకుంటున్నాను. ఆ diet ఏంటంటే, నేను diet అయితే ఇందులో నేను మెన్షన్ చేయట్లేదు, నేను ఏం diet చేస్తున్నానని, అది సపరేట్ వీడియో చేస్తానండి. ఇందులో ఇప్పటికే నాకు ఓన్లీ ఎక్సర్సైజ్కే నాకు లెంత్ అయిపోతుంది కాబట్టి నా ఓన్లీ exercise మాత్రమే ఇందులో పెడుతున్నాను, విత్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకుంటున్నాను అనేది. అండ్ వాటర్ అయితే నేను బాగా తీసుకుంటానండి. ఇక్కడ అయితే నేను చేసిన exercise అయితే ఇవే నేను రోజు చేస్తానని లేదు, నాకు అనుకూలంగా ఏ రోజు ఏది కుదిరితే అది చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఇవాళ అయితే నేను చేసినవి చాలా సింపుల్ ఎక్సర్సైజెసే, మరీ ఎక్కువగా ఏం ఎక్కువ కష్టపడి చేసే అంత exercise ఏం లేదు, చాలా సింపుల్ ఎక్సర్సైజే. కానీ నేను స్కిప్పింగ్ అనేది నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. సో మీరు ఎవరైనా ఈ exercise చేస్తుంటే, సిజేరియన్ అయిన వాళ్ళు అయితే, నాకైతే ఇక్కడ సిజేరియన్ అయింది, సిజేరియన్ అయ్యి 1.5 ఇయర్ దాటింది కాబట్టి నేను కొంచెం జంపింగ్ exercise ఇవి చేస్తున్నాను. కానీ సిజేరియన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ మీరు కొంచెం జాగ్రత్త అండి. ఎందుకంటే కొంచెం మనం కొంచెం ఎగరడం ఇలాంటివి చేసినా కొంచెం ఎక్కువ పొట్ట మీద కొంచెం స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నా కానీ మనకు లోపల అనేది ఇంకా కుట్లు అనేవి పూర్తిగా మానిండవండి. సో అక్కడ ఏంటంటే మనకు కొంచెం పెయిన్ రావడం అలాంటిది స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం అది చూసుకొని జాగ్రత్తగా చేస్తే కొంచెం బెస్ట్ అనిపిస్తుంది, బెస్ట్ అనమాట నా సజెషన్ అది. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఒక 6 మంత్స్ ఆ టైం నుంచి నేను చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట తగ్గాలి అనేసి. అప్పటికి ఇంకా నేను XXL సైజ్లో ఉన్నాను. XXL size నుంచి ఇప్పుడు నేను XL సైజ్లో అంటే కొంచెం తగ్గాను, మరి ఎక్కువ ఏం తగ్గలేదు. ఎందుకంటే నేను చేయడం స్టాప్ చేయడం, చేయడం స్టాప్ చేయడం చేస్తున్నాను. పిల్లలు ఉండవడం వల్ల ఒక్కొక్కసారి నాకు ఇంట్లో కొంచెం వర్క్ ఎక్కువ అయిపోవడం వల్ల సో ఇలా అయితే నేను స్టాప్ చేస్తూ స్టాప్ చేస్తూ అయితే చేస్తున్నానండి. అందుకోసమే నేను కొంచెం తగ్గిన మరి నేను ఫుడ్ అది నాకు సపరేట్గా diet చేసుకోలేక నేను ఇంట్లో చేసిందే తినేయడము. నేను నా వీడియోస్ మీరు ముందు నుంచి చూస్తుంటే మీకు నేను స్టార్టింగ్ వీడియోలోనే చెప్పాను నేను చాలా ఫుడ్డీని అని. సో నాకు కొంచెం ఫుడ్ ఏదైనా మంచిగా అనిపించిందంటే బాగా తినేస్తాను అనమాట. ఆ రోజు ఇంకా ఈ exercise ఏం పనికి వస్తుందండి, ఫుడ్ బాగా తీసేసుకుంటే. సో అట్లా నాకు చాలా మిస్ అయిపోతుంది అనమాట. అందుకే ఈసారి అలా ఏం అవ్వకుండా మొత్తం ఒక షెడ్యూల్ ప్రకారం చేయాలి అని అయితే నేను అనుకున్నాను. సో అందుకే చేస్తున్నాను. ఇవాళ నేను తీసిన ఈ వీడియోలో అయితే నేను ఫుడ్ కూడా చాలా కంట్రోల్గానే తీసుకున్నానండి. సో ఆఫ్టర్నూన్ అయితే రైస్ తీసుకున్నాను, ఈవినింగ్ చపాతీ తీసుకున్నాను. మార్నింగ్ మీరు నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేశాను అనేది మీరు ఇక్కడైతే చూస్తారు ఇందులోనే. సో నేను అన్ని ఎక్సర్సైజెస్ అన్నీ కొంచెం తక్కువగానే చేశాను అనమాట. సో స్కిప్పింగ్ అది నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో మీకు ఇబ్బంది లేదు అంటే మాత్రం మీరు స్కిప్పింగ్ చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనకు బాడీ మొత్తం మూవ్ అవుతుంది. ఈ స్కిప్పింగ్ వల్ల ఏంటంటే మన కాళ్ళు చాలా లావుగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ, నాకైతే కాళ్ళు అనేవి చాలా లావుగా ఉంటాయండి. సో స్కిప్పింగ్ వల్ల ఏంటంటే చాలా కాదు కొంచెం థిన్గా అయ్యాయి అనమాట నాకు పర్టిక్యులర్గా స్కిప్పింగ్ వల్ల. సో అందుకే నేను స్కిప్పింగ్ అయితే చాలా ప్రిఫర్ చేస్తాను, కంపల్సరీ చేయడానికే ట్రై చేస్తానండి. ఏ ఎక్సర్సైజెస్ చేసినా చేయకపోయినా ఒక్కొక్కసారి స్కిప్ చేసినా స్కిప్పింగ్ చేయడాన్ని మాత్రం వదిలిపెట్టాను. సో ఇప్పుడు ఏంటంటే నేను చాలా రోజుల నుంచి వదిలేసాను అనమాట. exercise కానీ ఈ diet కానీ మొత్తం అన్నీ వదిలేసాను. సో వదిలేసి ఇంట్లో ఉన్న ఫుడ్ బాగా తినేసాను, అన్నీ exercise అంతా వదిలేసి ఫుడ్ బాగా తినేసాను కాబట్టి కొంచెం మరీ కొంచెం లావు అవ్వడం స్టార్ట్ అయ్యాను అనమాట. అందుకోసం నేను ఇప్పుడు పర్టికులర్గా కంపల్సరీ చేయాలి అనుకుంటున్నాను. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో నాకైతే తెలియదండి, కానీ చేయాలన్న దీంతో అయితే ఉన్నానన్నమాట. సో కొంచెం కొంచెం నేను రోజు రోజు కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తాను. ఏదైనా కానీ నా exercise కానీ స్కిప్పింగ్ కానీ ఏదైనా కానీ కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడైతే చూసారుగా నేను చేసిన ఎక్సర్సైజ్కి అంతా నాకు మొత్తం స్వెట్ ఎలా వచ్చేసిందో. సో నేను చేసిన ఎక్సర్సైజెస్ అన్నీ కొంచెం సింపుల్గానే ఉంటాయండి. సింపుల్గా ఉన్నా కొంచెం మనకి వర్కౌట్ లాగా బాగా అనిపిస్తుంది అనమాట. పెద్దగా కష్టం అన్న ఫీలింగ్ ఉండదు, ఎందుకంటే చిన్న చిన్న ఎక్సర్సైజే కాబట్టి పెద్ద అనిపించదు. సో నాకైతే బాగా అనిపిస్తుంది నేను చేసే exercise. రోజు ఇవే చేస్తానని కాదు, ఒక్కొక్క రోజు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటే ఒక్కోసారి ఇదే రొటీన్గా ఇదే చేసేస్తుంటాను. సో నా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకొక కొన్ని డిఫరెంట్ exercise అయితే నేను చూపించబోతున్నాను. అండ్ నేను చేసే ఎక్సర్సైజెస్ అవన్నీ. సో మీరైతే నా నెక్స్ట్ వీడియోలో అయితే మీరు చూస్తారు. ఇక్కడైతే నేను స్నానం తర్వాత నా ఫేస్కి అయితే నేను గుడ్ వైబ్స్ వాళ్ళది సీరం అయితే అప్లై చేస్తున్నానండి. ఆల్రెడీ మీరు నా ఒక షార్ట్లో అయితే చూసింటారు నేను ఏ ఏ ప్రోడక్ట్స్ తెప్పించాను అనేది అందులో ఉందండి ఇది. So morning evening compulsory apply చేస్తాను నేను. స్కిన్కి కొంచెం న్యూట్రిషన్స్గా ఉంటుంది అండ్ స్కిన్ అనేది మనకి డ్రై అవ్వదు అసలు, చాలా పిగ్మెంటెడ్గా ఉంటుంది, బాగుంటుంది కూడా, అందుకోసమే. అండ్ నేను అయితే హెడ్ బాత్ తర్వాత నా ఎక్కడో చూసానండి అలోవెరా జెల్ కూడా హెయిర్కి అప్లై చేయొచ్చు అని. సో అందుకే నేను ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు నేను అలోవెరా జెల్ అయితే నేను ఎప్పుడు హెయిర్కి అప్లై చేయలేదు. సో చూద్దాము ఎలా ఉంటుంది అనేసి అయితే అప్లై చేశాను. కానీ హెయిర్ అయితే కొంచెం సాఫ్ట్గానే ఉండింది, బాగానే అనిపించింది నాకు కూడా, కొంచెం సాఫ్ట్గానే ఉంది హెయిర్. యాక్చువల్గా నేనైతే హెయిర్కి అయితే అలోవెరా జెల్ ఈరోజు అప్లై చేయలేదు. డైరెక్ట్ అలోవెరా అప్లై చేసి హెడ్ బాత్ చేయడం లాంటివి చేశాను. కానీ ఇలాగ అలోవెరా జెల్ అనేది అప్లై చేయడం అనేది చేయలేదు. ఫేస్కి అయితే అప్లై చేశాను, కానీ హెయిర్కి అయితే ఎప్పుడు అప్లై చేయలేదు. అండ్ then after workouts తర్వాత నేను వాటర్ అయితే కొంచెం తీసుకుంటాను. ఈ ఫుల్ బాటిల్ నేను ఇప్పుడు కొంచెం తాగి తర్వాత నా ఫుడ్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది కదా, దాని తర్వాత మొత్తం ఫుల్ బాటిల్ అయితే తాగేస్తానండి. ఈ మార్నింగ్ ఈ టైం వరకు నాకు ఫుల్ బాటిల్ వాటర్ అయితే అయిపోతాయి. అండ్ then నేను ఇక్కడ ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నానంటే మీరు ఇక్కడ చూడొచ్చు. యాక్చువల్గా అందరూ పాలు వేసి ఓట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. సో చాలా టేస్టీగా వస్తాయి ఓట్స్ పాలు వేసి చేసుకుంటే. నాకు కూడా అలాగే ఇష్టం అనమాట, పాలు వేసి చేసుకోవడమే. కానీ ఏంటంటే మనం ఎప్పుడైతే ఇలాగ exercise సారీ diet అయితే చేయాలి అని అనుకున్నప్పుడు మనం ఫ్యాట్ అనేది కొంచెం అవాయిడ్ చేసుకుంటాం కదా. సో అందుకోసం నేను పాలు వేసుకోవట్లేదు. నేను కార్న్ఫ్లెక్స్లో కూడా పాలు వేసుకొని తిననండి, అక్కడ కూడా నేను అవాయిడ్ చేస్తాను. అది నాకు అలవాటు అయిపోయింది అనమాట. నేను ఈ అంటే diet ఇప్పటి నుంచి ఇప్పుడే స్టార్ట్ చేశాను అని ఏం లేదు, diet నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేశాను, కానీ నేను మధ్య మధ్యలో వదిలేయడం చేస్తున్నాను అంతే. సో ఇక్కడైతే ఓట్స్ నేను హాఫ్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్ ఓట్స్, ఒక 1 కప్ వాటర్ తీసుకొని బాగా కొంచెం థిక్ అయ్యేలాగా కొంచెం మరిగించిన తర్వాత దించేసాను. ఆ తర్వాత నేను ఒక చిన్న లైట్గా చిన్న కషాయం టైప్ నేను చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే ఇందులో నేను ధనియాలు కొంచెం అండ్ జీలకర్ర కొంచెం కొద్ది కొద్దిగానే వేసుకొని ఆ వాటర్ని బాగా మరగబెట్టాను. మరగబెట్టేసిన తర్వాత ఆ వాటర్ని డైరెక్ట్గా అలాగే డ్రింక్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే నేను కాఫీ టీ రెండు అవాయిడ్ చేశాను మార్నింగ్. నేను ఒక్క ఈవినింగ్ మాత్రం లేదంటే మార్నింగ్ ఏదో ఒక టైంలో మాత్రమే తాగుతాను. ఏదో ఒకటి, ఏదర్ కాఫీ కానీ టీ కానీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒకటి మాత్రమే తాగుతాను. యాక్చువల్గా నేను ముందైతే రెండు రెండు తాగేదానండి. ఏ టైంలో పడితే ఆ టైంలో తాగేసేయడం, కొంచెం ఎక్కువ తాగేస్తుండే. ఇప్పుడు ఏదో ఒక టైంలో తాగడం అలవాటు చేసుకున్నాను అనమాట. సో అది ఏదో మార్నింగ్ కావచ్చు ఈవినింగ్ కావచ్చు, ఏదో ఒక టైం అనేది ఫిక్స్ చేసుకుంటాను. సో ఫస్ట్ టైం తాగుతున్నానండి కషాయం అయితే. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం తాగుతున్నాను. మరీ బాగాలేదు అని చెప్పలేను, మరీ బాగుంది అని చెప్పలేను. ఏదైనా అంతే కదండి, అలవాటు అయ్యే వరకు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. సో నాకు కూడా అలాగే అనిపించింది, ఫస్ట్ టైం కదా, సో పర్లేదు అనిపించింది. అండ్ ఇది తాగేసిన తర్వాత అయితే ఒక 5 to 10 minutes gap తీసుకున్నాను. గ్యాప్ తీసుకున్న తర్వాత అయితే నేను ఓట్స్ తిన్నానండి. ఓట్స్ సో నాకు హాఫ్ కప్కి మనకు ఫుల్ కప్ దాకా ఓట్స్ వచ్చేస్తాయి. వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే, ఎందుకంటే అది కొంచెం ఆరే టైంకి గట్టి పడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకుని నేను 1 కప్ తర్వాత కూడా వేసాను, మీకు అది చూపించలేదు. 1.5 కప్ పైన వేసాను వాటర్. ఆ తర్వాత హాఫ్ కప్ ఓట్స్ తీసుకున్నాను. సో బాగా కొంచెం మరిగిన తర్వాత దించేసాను. అందులో హనీ వేసుకొని అయితే తినేసాను అనమాట ఓట్స్లో. అదేంటంటే మనకి ఓట్స్ అనేది మనకి ఫైబర్ ఎక్కువగా ఇస్తుందండి. అండ్ ఫ్యాట్ కంటెంట్ ఉండదు కాబట్టి ఫైబర్. సో నోటికి కూడా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా తిన్నట్టు అనిపిస్తుంది. అండ్ చాలా ఫుల్ కడుపు కూడా ఫుల్గా ఉంటుంది. సో మరి ఆకలి అవ్వడం అలాగా ఏముండదు సో ఓట్స్ తీసుకున్నప్పుడు అయితే. సో నా మార్నింగ్ రొటీన్ అయితే ఇంతే అండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Thank you.